ఆసుపత్రి రైల్వే స్టేషన్ గోడ వద్ద అపరిశుభ్రంగా ఉండటాన్ని గమనించిన డాక్టర్ కిరణ్ కుమార్ పరిశుభ్రంగా ఉంచాలని నగరపాలక సంస్థ శానిటేషన్ సెక్రటరీ హుదియతుల్లా భరత్ మరో ఇద్దరిని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కోరటంతో వారు వాగ్విదానికి దిగారు. ఈ రోడ్డంతా దుర్గంధపూరితంగా తలపిస్తుందని, దానివల్ల రోగుల ఆరోగ్యానికే ప్రమాదం ఏర్పడిందని ఆయన సిబ్బందికి చెబుతున్నా పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. సైడ్ కాలువల్లో మురుగు తీసే బాధ్యత తమది కాదని ఇంజనీరింగ్ విభాగం ఏఈకి చెప్పాలంటూ నగరపాలక సంస్థ శానిటేషన్ సిబ్బంది సూపరింటెండెంట్ కు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. ఈ విషయంపై నగరపాలక సంస్థ కమిషనర్ కు ఫోన్ చేసినట్లు ఆయన చెప్పారు. క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలన చేసి సమస్యను పరిష్కరించాలని కమిషనర్ను కోరారు. దీంతో కమిషనర్ నగరపాలక సంస్థ చీఫ్ ఆరోగ్య శాఖ అధికారిని ఆసుపత్రికి వెళ్లాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. దీంతో నగరపాలక సంస్థ chief medical health officer G Asha ఆసుపత్రిని పరిశీలించారు. రెండు మూడు రోజుల్లో ఆసుపత్రి గోడకు ఆనుకొని ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా పరిశుభ్రత ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో deputy superintendent doctor Srinivas Prasad, civil surgeon R M O doctor Satish Kumar, deputy civil surgeon R M O doctor Jhansi, nursing సూపరింటెండెంట్లు ఆశా, రోజని, గంగమ్మ, అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు.
ఇంజనీర్ గారు చేయాలండి.
నంబర్ ఇచ్చాయన ఆయనతో మాట్లాడండి, మరి నాతో మాట్లాడతారు మరి.
నీతో మాట్లాడతాను నాకు లేదు, ఏఈతో మాట్లాడతాను.
ఆ, ఆ, మాట్లాడండి మరి.
ఆమెతోనే మాట్లాడండి.
నా అది నాకు మాట్లాడు, నిన్న నుంచి చెబుతున్నా నేను మీకు, గంట నుంచి చెబుతున్నా విషయం. నాకు చెప్పింది కాదండి నేను.
అడ్డంగా గుట్లు కట్టారని చెబుతావండి. ఎవడో ఎవడో కట్టమన్నా అంటే గుట్లు కడుతున్నాడు. మీ స్టాఫే అడిగారండి, లేకపోతే మాకేం పనండి?
మీ స్టాఫ్ అడిగితేనే కట్టాము, మేము కట్టలే.
సొంత డబ్బులు వేసుకొని కట్టడానికి.
మీ స్టాఫ్ అడిగితే కట్టాము, మీరు కట్టమంటేనే కట్టాము, మేము కట్టలే. మా అంతటా మేము కట్టలే, మీరు కట్టమంటే మేము కట్టాం.
ఎందుకు కట్టారు? ఎందుకు కట్టారు?
పని పని పని.
చేస్తాం. పగలంతా ఆపుతారు. రాత్రిపూట ఏముంది, తెల్లారిపూట కొంచెం వాటర్ పైప్ పెట్టి కొట్టేసుకుంటాం. తెల్లారి వాటర్ కొట్టేస్తాం. తెల్లారిపూట టూ వీలర్స్ పార్కింగ్ ఇక్కడ పెట్టుకుంటాం.